ఉండదు.
ఇప్పుడు ఫోకస్ ఆన్ మనీ అంతే.
లేదు.
మీరు కావాలంటే కొనుక్కోండి, మీరు దాన్ని నిర్వచించాలంతే. కారు మీకు దేనికి? అందరితో మీరు గుర్తింపు పొందడానికి, అది షార్ట్ లివ్డ్. ఫస్ట్ డే గుర్తిస్తారు, రెండో రోజు ఎవడు పట్టించుకోడు. సో గుర్తింపు కోసం కాదు.
అవును.
ఇట్లాంటి కారు చాలామంది దగ్గర ఉన్నాయి, ఏం గొప్ప కాదు. జస్ట్ కారు అవసరం, కంఫర్ట్ కోసం అంతే అని గుర్తిస్తే, ఆ కంఫర్ట్ బెంజ్ కార్లు ఉంటే బెంజ్ కారు కొనుక్కోండి, ట్రక్కులు ఉంటే ట్రక్ ఎక్కి తిరగండి. మీకు కంఫర్ట్ ఇంపార్టెంట్. ఉదాహరణకి కాస్ట్లీ షర్ట్ ఇంపార్టెంటా, కంఫర్ట్ ఇంపార్టెంట్ అన్నది మీ చేతిలో ఉంది నిర్వచనం. నేను కంఫర్ట్కే వాల్యూ ఇస్తాను. అది 200 రూపాయలైనా 2000 రూపాయలైనా వేసుకొని చూసి కంఫర్ట్ ఉంటేనే వాడతాను తప్ప అది 2000ది కాబట్టి వాడను.
అదే. అవును.
ఇప్పుడు నేను బెంజ్ కార్లో తిరిగాను, బెంజ్ కార్ కంఫర్టబుల్ ఉంటుంది, అది మీ వర్క్కి మీ మానసిక ప్రశాంతతకి ఉపయోగపడుతుంది అంటే యూజ్ it for comfortness, అది ఈగో కోసం కాదు.
ఓకే.
లాస్ట్ స్టేట్మెంట్, ఈగో అనేది ఎప్పుడు ఎవరికి ఉందని తెలుస్తుంది అంటే నువ్వు హర్ట్ అవుతావు చూడు, that is ego. If you have no ego, you never get hurt.
అదే.
మూడు సందర్భాల్లో మనిషి హర్ట్ అవ్వడు. ఇది one of the greatest observation from many sages and saints, and also it is somewhere written in Ashtavakra Gita also. ఆ మూడు స్థితులు ఏంది? నిద్రలో హర్ట్ అవ్వవు, మరణంలో హర్ట్ అవ్వవు.
హ్మ్.
ఎందుకంటే హర్ట్ అయ్యేవాళ్ళు లేడు అక్కడ.
అక్కడ హర్ట్ అయ్యేవాళ్ళు.
పూర్తి మెలకువలో హర్ట్ అవ్వకుండా ఉండాలంటే నీకు అహం ఉండకూడదు. నేను అన్న భావనని హర్ట్ అవుతుంది. నేను అన్న భావన పడిపోతే నిద్రాస్థితి, మెలకువలో ఉన్న స్థితి, దానికి నేను అన్న భావన పడిపోయినప్పుడు సమాధి అని పేరు దానికి, లేదా మరణం. ఈ ముగ్గురిని బాస్టర్డ్ అని తిట్టు, there is no reaction చూస్తాను, because they have realize that I am not that.
అక్కడ
అంతే
మాస్టర్ కాదు.
అంతే అని తెలుసుకోవడంతోనే విముక్తి.
అదే.
ఒకవేళ ఒక జ్ఞాని రియాక్ట్ అయినా సరదాగా రియాక్ట్ కావాల్సిందే, హర్ట్ అయ్యి కాదు.
హుహు.
హర్ట్ అయ్యి ఎప్పుడూ ఏది చేయడు.
అదేలే.
ఇది నేను నా స్వానుభవంగా చెప్తున్నా. 2009 నుంచి వరకు నేను ఎప్పుడూ హర్ట్ అవ్వలేదు. నేను అరుస్తాను, కోపడతాను, కేకలేస్తాను, గందరగోళం చేస్తా, బట్ హర్టే కాదు. ఊరికి ఎలా చెప్తే ఎదుటి వ్యక్తికి అర్థమవుతుందో అట్లా చెప్పడానికి నేను ఏదో ఒక పద్ధతి ఎంచుకుంటా తప్ప డెఫినెట్గా హర్టే కాదు.
ఓకే. హ్మ్. సద్గురు కూడా అలానే వర్క్ చేస్తారంట.
అవును, అలా అంత పని చేసేవాడు ఎవడైనా ఆసక్తిలో ఉండి చేయవలసిందే, లేకపోతే అవ్వదు పని.
హ్మ్. అదే.
అసలు మీకు లైఫ్ నిజంగా అర్థమైతే మీరు ఒక్కరే ఉన్నారని తెలుస్తుంది,
అవునా?
అందరూ మీలో భాగం అని తెలుస్తుంది.
ఓహ్!
There is no, ఇప్పుడు మన నలుగురం కలిపి ఒక్క బాడీగా ఉన్నాం ఇక్కడ.
అది మీకు తెలుస్తుంది. మాకెందుకు తెలియట్లేదు?
అదే దాన్ని అది ఏదో ఒక పద్ధతిలో
మీకు ఇప్పుడు మీకు అనుభవపూర్వకంగా తెలుస్తుందా ఆ విషయం?
100% అట్లీస్ట్ మనందరి ఆకలి ఒకటి ఉందని తెలుస్తుంది.
హుహు.
ఏదో విధంగా మనం ఒకటి.
అది చేసుకోగలం.
అంతే. ఆ ఆకలి విషయంలో సంబంధం పెట్టుకోండి ఫ్రెండ్తో, మిగతా ఏ విషయాలు చర్చించొద్దు.
హుహు.
ఇదో పద్ధతి. అట్లా there must be a way. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ టైం చర్చిస్తున్నాం కాబట్టి బ్రాడ్గా అన్ని విషయాలు తీసుకున్నాం, కానీ మేబీ 6th or 7th కాన్వర్జేషన్లో ఈ చాప్ అంతా ఉండదు. There will be one single thing will be working on it. అక్కడి నుంచి డోర్ ఓపెన్ అవుతుంది. ఏదేమైనా సరే టైం ఫ్రేమ్లో ఇరికించకూడదు రియలైజేషన్ని. నాకు ఇన్ని రోజులు అర్థమైపోవాలి అన్నదే అతిపెద్ద ప్రతిబంధకం.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమైనా ఓకే, అర్థం కాకపోయినా ఓకే, it is spiritual.
నేనైతే చేస్తుంది
నేను అర్థం చేసుకుని తీరుతా, it is egoistic. సమాజం అంతా ఉల్టా ఆలోచిస్తుంది, అర్థం చేసుకుని తీరుతా అన్న వాడిని రెస్పెక్ట్ ఇస్తున్నారు.
ఇస్తుంది. అవును.
వాడు యాక్చువల్గా వాడు ఈ సఫరింగ్ అన్నట్టు.
హ్మ్.
వాడు అనుకున్నది మేనిఫెస్ట్ కాకపోతే వాడు ఘోరంగా ఇబ్బంది పడతాడు.
అవును.
అట్లా నేను అర్థం చేసుకుంటాను ఎంతకాలమైనా సరే, వాడు కీప్ ఆన్ ట్రయింగ్ అంటే ఇప్పుడు ఇంకొకటి, ఒక 2-3 సంవత్సరాల్లో మనస్సు కుదుట పడ్డది అనుకో, నెక్స్ట్ 20-20 సంవత్సరాలు ఉంది ప్రశాంతంగా జీవించడానికి, తొందరపడేది ఏం లేదు.
యాహ్! నేను అదే అందులో ఆలోచిస్తున్నా. Let it settle now.
అది సహజంగా నీళ్ళని ఎంత సెటిల్ చేయాలని ట్రై చేస్తే అంత అలజడి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
నీళ్ళ నుంచి పక్కకు జరుగు, it get settled. Same thing applies to mind also.
Settled itself. హ్మ్.
నువ్వు మనసులో వేలు పెట్టే కొద్దీ పెరుగుతూ ఉంటుంది అలజడి.
పెరుగుతా ఉంటది ఆలోచన.
మీరందరూ కదా ఏమి పట్టనట్టు ఉండడం అంటే అందుకే. ఎవడో తిట్టాడు, మీరు ఏం పట్టించుకోకుండా ఉంటే తిట్టి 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 వాడైపోతాడు. ఇంకా ఎప్పటికి తిట్ట వాడు ఇంకెవరిని తిట్టాడు,
ఎవరిని తిట్టను.
అదే అది వాడికి బోర్ వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకే యోగుల సమక్షం లోపల పాత రుగ్మతలు కూడా మాయమైపోతాయి. ఎందుకంటే ఎదుటి నుంచి రియాక్షన్ లేని కారణంగా వాడు ఎంత ఎక్స్ప్రెస్ చేయాలో అంత ఎక్స్ప్రెస్ చేసి న్యూట్రల్ అయిపోతాడు.
ఎగిరిపోతుంది. సమానం న్యూట్రల్ అయిపోతుంది.
లా స్వయం మాలనా?
ఆ! ఇది మనకి చాలా ఇంపార్టెంట్ విషయం.
<laughs>
మీరు స్వయంమాల గురించి చెప్పారు.
టైం
అయితే యాహ్! ఇదేంటంటే ప్రతి ఒక్క యంగ్‌స్టర్ గాని అందరూ అంటే ఫస్టు ఓహ్!
స్వయం మాల అనగానే అసలు మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడొద్దు,
సరే, సరే. స్వయంమాల అంటే బేసిక్‌గా మా కోసమే. మేము మా కూడా కదా!
మా కూడా ఉండదు, నీవే స్వయం ఆకలి వంటిది
నేను సరే. స్వయం ఓకే. ఆ!
అంటే అందరికి ఉపయోగపడేదని చెప్తున్నారు.
ఆ!
అట్లా ఉండదు. అది స్వయం అయ్యప్ప మాల అందరికి ఒకటే పద్ధతి ఉంటుంది, స్వయం మాల ఎవరి పద్ధతి వాళ్ళది.
అంటే అందరికంటే ప్రతి వాళ్ళకి కావాల్సింది.
అవునా? ఓహ్!
అంటే దాంట్లో ఒక 2 ఆస్పెక్ట్స్ అక్కడి నుంచి ఓపెన్ చేస్తే ఒక 10-15 ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
నా
అందులో రెండు ఏంది, ఆ స్వయం మాల 41 రోజులు మీరు వేసుకున్నారనుకో, ఏ డ్రెస్సు లేకుండా ఏ మాల లేకుండా ఓన్లీ నిబద్ధత అనే మాల వేసుకోవాలి.
హ్మ్. ఏసుకోవాలి. హ్మ్.
I will try to be sincere.
హ్మ్.
ఇది రెండవది. ఇప్పుడు నేను నిన్నటి నుంచి ఒక మాల వేసుకున్నా.
హ్మ్.
ఒక రోజు రోజుకి సాయంత్రం పూట మాత్రమే ఒక bowl of rice with pickle or whatever తింటాను. మిగతాది ఇక ఏమి తిన్నా వెజిటబుల్స్ జ్యూసే తింటాను, ఇంకా అంతకుమించి వేరే తినను లేదా తినను.
హుహు. హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు వచ్చిన తర్వాత వెళ్ళి ఓ పుప్పడి పండు, ఓ క్యారెట్, కీరా తినేసి వచ్చి కూర్చున్నా, అంతే. నాకు మళ్ళీ ఆకలి అయితే నేను జ్యూస్ చేసుకొని తాగుతా తప్ప I don't go to for a meal.
హుహు.
ఇది నిబద్ధత. ఇప్పుడు నేను మధ్యాహ్నం తిన్నా నన్ను దేవుడేమో అన్నాడు. ఇప్పుడు అయ్యప్ప మాలలో ఎందుకు తప్పులు చేయరు? అక్కడ దైవానికి లింక్ పెట్టారు, ఆగ్రహం వస్తుంది, తప్పు.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా you be sincere. ఒకవేళ బ్రేక్ చేస్తే నవ్వుకో, తినేసి.
హ్మ్.
కట్టరుగా ఉండకు, నవ్వుకొని మళ్ళీ స్టార్ట్ చేయి.
ఆ!
ఇదొకటి ఆహార నియమాల్లో ఒక పరివర్తన కోసం ట్రై చేయి ఆ 41 రోజులు.
హ్మ్. హ్మ్.
రెండోది, ఆ 41 రోజులు ఎవరితో పోల్చుకోకుండా నీ పని నువ్వు చేసుకో. ఈ రెండు చేస్తే నీ జీవితంలో ఇప్పటివరకు ఉన్న సమస్యలన్నీ పోయి ఒక కొత్త మైండ్, ఒక కొత్త బాడీ ఎస్టాబ్లిష్ అయ్యి తీరుతుంది.
ఎస్టాబ్లిష్ చేయాలి.
100%, 100%.
అవుతదా? హ్మ్.
ఇప్పుడు దీపక్ చోప్రా చెప్తాడు, I complete agreement with him. 3 నెలలు నీ ఆహార నియమాలను మార్చుకుంటే కొత్త బాడీ వచ్చేస్తుంది.
హ్మ్. అదే.
You will get a new body, new colour కూడా వస్తుంది. కానీ ఆ 3 నెలల్లో ఆ ఫస్ట్ 3 days 10 days చాలా ప్రాబ్లం, పిస పిస అవుతుంది, దమా ఖరాబ్ అవుతుంది, ఊపుకోదు మనండు, అట్లా కాదు, ఏదో ఊగులాడుతుంది అట్లా.
యాహ్!
సో మానసిక క్షేత్రంలో పోల్చుకోకు, శారీరక క్షేత్రంలో చెత్త తినకు, అంతే.
ఓహ్! అంతే.
స్వయం మాలలో ఈ రెండే ప్రమాణం. ఏం తింటామనేది నీ ఛాయిస్, ఏం తింటామనేది ఆయన ఛాయిస్. ఆయన జ్యూస్ తాగుతాడు, క్యారెట్ తింటాడు, కీరా తింటాడు. నువ్వు క్యారెట్ నెగెట్ చేసావు, నేను ఓన్లీ ఇది తింటా అన్నావు, నేను బీన్స్ ఉడికించుకొని తింటాను, నీ ఇష్టం. ఎక్కువ నేలకి దగ్గరగా ఉన్న ఆహారం తీసుకో,
హుహు.
గ్రీన్ ఫుడ్ అంటారు కదా అట్లాంటిది. పళ్ళు తిను, కూరగాయలు తిను, లేకపోతే మంచి గాలి తిను, ఇట్లాంటివన్నీ.
ఆ! ఈ స్వయం
పోలిక వద్దన్నప్పుడు ఇక పరచింతన వద్దు, పోలిక వద్దంటే
మామూలుగా మనం అయ్యప్ప మాలేసుకుంటే ఏదో ఒక మొక్కు ఆ!
అదే అంటున్నా. అక్కడ ఫియర్ ఫ్యాక్టర్ వచ్చింది,
ఒకటి మొక్కుంటాం.
హ్మ్. ఫియర్ ఫ్యాక్టర్ వల్ల
ఫియర్ ఫ్యాక్టర్
నాకు నేను 10th క్లాసు మంచి మార్కులతో పాస్ అయితే
ఉంటది.
అవన్నీ ఉన్నవి. మనం అది మాట్లాడట్లే.
మాలేసుకుంటా అంటాం.
స్వయం మాల అంటే జస్ట్ నీవు నిబద్ధత, స్వీయ సంస్కరణ అని ఒక మాల వేసుకున్నావు తప్ప ఎవ్వరి బలవంతము లేదు, ఎవ్వరూ నిన్ను చూస్తున్నారన్నది లేదు.
ఆ!
You independently operate yourself in absolute freedom.
ఆ! అంటే అన్నయ్య అనేదేంటి నాకు తెలిసి అక్కడ భయం ఉండి ఏదో ఒకటి అంటే కరెక్ట్‌గా ఫాలో అవుతున్నాం.
అదే అంటున్నా, దాని నుంచి బయటపడాలి.
బట్ ఇక్కడ స్వయం మాలలో ఫ్లెక్సిబిలిటీ ఉంది కాబట్టి బ్రేక్
కానీ ఫ్లెక్సిబిలిటీ
మళ్ళీ భయం వచ్చిందా నువ్వు ఏది
అంటే కంటిన్యూటీ అంటే
ఇక్కడ బ్రేక్ చేసే
పరిపూర్ణ, అప్పుడు భయం
చేయలేము.
అవకాశం ఎక్కువుంది అని.
ఆపరేట్ చేస్తుంది. ట్రై అందుకే నవ్వుకో అని చెప్పిన.
హ్మ్.
Laugh at yourself, don't take it seriously.
అంటే బ్రేక్ చేసి హ్మ్.
First స్వయం మాల ఒక్క రోజుతో స్టార్ట్ చేయి, తర్వాత ఒక 2-3 మంత్స్ ఆగి 3 days మాల వేసుకో, ఆ తర్వాత 4 days మాల వేయి, ఆ తర్వాత 5 days వేయి, తర్వాత 9 రోజులు, 9 రోజులు 5 ఏళ్ళు కొనసాగించు. అడపదడప ఎవ్రీ మంత్ 9 రోజులు స్వయం మాల వేసుకో, లేదా ఎవ్రీ మంత్ 3 days, ఏ నెల మొదలైనా 1, 2, 3 స్వయం మాల కొనసాగించు చాలు. గొప్ప పరివర్తన అక్కర్లే, ఈ గ్రేట్నెస్, ఈ మాత్రం యాక్సెప్టెన్స్ చాలు. 41 రోజులు చేయడం కష్టం కావచ్చు, 3 రోజులు ఎవడైనా చేస్తాడు.
హ్మ్.
తర్వాత నీ లైఫ్ ఏం మిస్ అయిన ఫీలింగ్ ఏముండదు. ఆ తర్వాత వెళ్ళి నీకు కావాల్సిన you have your own brunch. ఆ 3 రోజులు పోల్చుకోకంతే.
హ్మ్. వాళ్ళు ఎంత తింటున్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏది అసలు ఏ విషయం, నువ్వు ఒక్కడే ఉన్నావు భూమి మీద, నువ్వు ఒక్కడివే ఉన్నావన్న విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.
ఏదో ఆ!
ఆ 3 రోజులు, ఆ 3 రోజులు నీ పనులు నీవే చేసుకో, ఎవ్వరి మీద ఆధారపడలేదు.
హ్మ్. హ్మ్.
అసలు నువ్వు ఒక్కడివే భూమి మీద అడవిలో ఉంటే ఏం చేస్తావు అది చేసుకో. స్వయం అంటే స్వయం అనే, స్వయము సంపూర్ణం, స్వయమే సిద్ధప్రజ్ఞత.
స్వయమే.
చాలా సింపుల్ అది. ఒక్కసారి చేసినావు అనుకో, దాంట్లో ఉన్న మహత్తు నీకు అనుభూతి కలుగుతుంది. చాలా కోర్లు
ఆ!
నీ పొట్ట పోయి ఈపు కదుగుతుంది 141 రోజులు చేస్తే.
అదేలే.
ట్రై, ఒక రూపాయి ఖర్చు లేదు దీనికి. ఎవడు ఇనిషియేషన్, నువ్వే ఇనిషియేషన్ ఇచ్చుకో.
సో, అప్పుడు మన ఫుడ్ మనమే వండుకోవాలి. ఎవరి మీద హ్మ్.
అంక వండుకోవడం లేదు అసలు, వండుకున్న ఫుడ్ తినక ఆ రోజు 3 days become a goat.
హుహు. ఆ 3 days. హ్మ్. అండ్ వేరే వాళ్ళతో ఏం పోల్చుకోకుండా నీ పని నువ్వు చేసుకోవటం.
అంతే. ఆ 3 రోజులు అసలు ఎవ్వరు లేరు భూమి మీద, ఒక్కడివి, అసలు ఎవరి దిక్కు చూడకు.
హ్మ్.
అయ్యా చెప్పండి చెప్పండి. సో అందుకే స్వయంమాల అన్నది చాలా యూస్ఫుల్. నేను స్వయంమాలలో ఉన్నాను అనుకోండి, ట్రై చేస్తున్నాను, ఫెయిల్ అయింది అనుకోండి, బాధ, మళ్ళీ దాన్ని గిల్ట్గా మార్చుకోవద్దు.
హ్మ్.
చప్పట్లు కొట్టుకోవాలి, నవ్వుకోవాలి, మళ్ళీ let's begin చలో అనుకోవాలంతే. అట్లా మళ్ళీ వస్తుంది సిన్సియారిటీ వదిలేస్తే.
అది తెచ్చుకోవాలి.
అన్నిటినీ గంభీరంగా చేయడం మానేయాలి, అన్నిటినీ సిన్సియర్గా చేయాలి, ట్రై చేయాలి.
సిన్సియారిటీలోని గంభీరత్వం ఉంటుంది కదా!
ఒక సాఫ్ట్ గంభీరత ఉంటుంది.
హుహు.
సీరియస్నెస్లో మీరు పక్కా వాటిని కలుపుతారు, సిన్సియారిటీలో మీరు స్వయం ఉంటారు అంతే. నేను సీరియస్ చదివాను అనుకో, ఈయన సైలెన్స్ ఉండాలి. నేను సిన్సియర్గా చదివాను అనుకో, సైలెన్స్ ఉంచి పోయి చదువుకుంటా, ఇతను వదిలేస్తా. జమినాసనం ఫరక్ ఉంది మానసిక స్థితిలో.
హుహు.
సీరియస్ పర్సన్ అందరిని కంట్రోల్ చేస్తాడు, సిన్సియర్ పర్సన్ అందరిని వదిలేసి తన పని ఎత్తుకుంటాడు. వైలిన్ వాయిద్దాం, అది వైలిన్ కంటే ఇది ఎక్కువైంది.
ఏంటండి అది?
ఎక్కుతారంటారు దీన్ని, ఏకనాదం మోత అని పిలుస్తారు.
హుహు.
మంచి పాటలు పాడుకోవచ్చు, మంచి సినిమా పాట పాడుకోవచ్చు. కడలల్లె వేచె కనులే తరనాన తరనో తరనో ననే నాని నరనే నానే నరనానే నరనై నానే తీరం కోరే ప్రాయం హృదయం పొంగెనే హృదయం పొంగెనే హృదయం పొంగెనే నర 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 కాలాలు మారిన అట్లా పాడుకోవచ్చు మంచిగా. తర్వాత రకరకాల బీట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇదొకటి, ఇదొకటి, రకరకాల బీట్స్ మన తాళ జ్ఞానం ఉంటే తెలుస్తుంది. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద, సంసారమే లేక స్వర్గమే లేదని చిట్టి పాపను తెచ్చి పెంచుకుంటారు. సందు కలిగిందంటే చిట్టి పాపాయి గతి శ్రీమతే రామానుజాయ నమః. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఇట్లా ఒక బీట్లో వాడుకోవచ్చు, తత్వాలు వాడుకోవచ్చు. మనసన్నదే గురుడా మాయన్నదే గురుడా, మనసన్నదే గురుడా మాయన్నదే గురుడా, మర్మము చెప్పవేందిరా ఓ గురుడా, మనసన్నదే మాయా.
హ్మ్. మాచర్లలో ఈ తత్వాలు బాగా పాడతారు.
నీవన్నది మాయన్నది నేనన్నది నేనున్నది, నేనన్నది మాయన్నది నీవన్నది మాయున్నది, మనసా ఓ గురుడా మాయా ఓ గురుడా. అన్నీ చూడు దేన్ని సొంతము చేసుకోకుండా, అన్నీ విను దేనికి ప్రభావితం కాకుండా, మనసా నిలబడు హాయిగా, మనసా నిలబడు హాయిగా. ఇట్లా మనం రకరకాల వ్యక్తుల తత్వాలు పాడుకోవచ్చు. ఇది మంచి ఇన్స్ట్రుమెంట్.
హ్మ్. మంచిగుందిలెండి. సింపుల్‌గా.
అలా వినడానికి చాలా బాగుంటుంది,
హ్మ్.
అవును.
Very pleasant. ఈ బీట్ వల్ల ఒక ఏమంటారు, ఒక శృతి అనేది మ్యాచ్ అవుతుంది కదా, అది ఎదుటి వ్యక్తిని లాగుతుంది.
హ్మ్.
మామూలుగా పాడితే అంత గొప్పగా ఉండదు, లేదు మామూలుగా వాయించిన అంత ఉండదు.
అవును.
హ్మ్.
ఏది పాడినా చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్ ఏదైనా సినిమా పాడి చెప్పండి.
హుహు.
హ్మ్. మన ఫేవరెట్ సాంగు 'ఊ అంటావా మామ'.
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, టాడా టారా టండర డర 1 2 3 4 5 6 7 8 1 2 3 4 5 6 7 8 అట్లా పాడుకోవచ్చు.
కాదు, మీరొక మంచి పాట పాడదామని ఏదో చాలామంది అందులో మీరు మైండ్ బ్లోయింగ్ అనిపించింది.
హ్మ్.
అదే
అంటే మనం ఇప్పుడు మంచి పాట పాడుకుందాం అన్నారు. ఈ పాట పాడారు.
ఆ పాట వింటే ఎవరికైనా మనసు నిలబడుతుంది.
ఆ! ఆ! అన్నారు.
ఓకే.
ఇది పాడారు. మిగతా వాళ్ళందరూ నోరెళ్ళ పెట్టారు.
అసలు అందరు షాక్, నా పక్కన వచ్చిన వ్యక్తి ఇట్లా పెట్టేది.
అదే ఏంటి? అవునవును.
అంటే జస్ట్ విషయం తెలుసు, అందరు డల్ ఎటో చూస్తున్నారు, ఒకసారి నవ్వించాలి, అందుకని అలా చేయవలసి వచ్చింది.
ఇంగా నేను అసలు అంటే అది ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంక వాళ్ళందరూ కూడా భలే అయ్యారు.
సో ఇది లండన్ నుంచి వచ్చిన ఒక ఇద్దరు మిత్రులతో సరదా చర్చ. ఈ చర్చ అంతా దేనికి అంటే కాస్త మనసు కుదుటపడాలి ఏదో విధంగా సంహౌ.
అంతే అంతే.
ఇది ఎట్లుందంటే ఆహారం నీవు వండు తినేది, నేను వండుకొని తింటేంది, తినడం ముఖ్యం.
హ్మ్.
అట్లా జవాబు నాదై ఉండొచ్చు, కానీ ఇంప్లిమెంట్ చేయవలసింది మీరే.
అవును.
జస్ట్ జవాబు చెప్పి నేను తప్పించుకోవడానికి లేదు, నేను ఇంప్లిమెంట్ చేస్తూనే చెప్తున్నా దాన్ని. అందుకని ఆ ఇంప్లిమెంటేషన్ యొక్క కోర్లో మీరు నేను ఒకటని తెలుస్తుంది అట్లా. అందుకని ఈ సబ్జెక్ట్ ఎవరిది కాదు, దీనికి ఎవరు కర్త దర్త ఉండరు. గాలి వంటిది. ప్రస్తుతం నా ద్వారా ఏదో చెప్తున్నట్టు కనిపిస్తున్నది, కానీ నాది కూడా కాదు అది.
కానీ
It is there already. దానికి ఒక చిన్న ఉన్నదానికి ఒక వ్యాఖ్య అంతే తప్ప ప్రత్యేకంగా ఇది మనది అని చెప్పుకోవడానికి ఏమి లేదు. అలా చెప్పుకుంటే మళ్ళీ అహంకారంలో పడతాం.
ఆలోచన కూడా మీది కాదు.
ఏది కాదు.
హ్మ్.
ఇంత ఎవడన్నా ఆలోచించి మాట్లాడతాడా?
<laughs> ఫ్లో.
అదొక ఫ్లో.
ఆ! ఫ్లో.
నాకు ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, నాకు చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన ఆయన. హఠాత్తుగా నా ఎవరో నేనని తెలియదు ఆయనకు, ఎందుకంటే కాలేజీ అయిపోయింది, తర్వాత నాకు కొంచెం గడ్డం గిడ్డం వచ్చింది.
హుహు.
సో ఆబ్వియస్గా నేను ఒక ఫోటో ఉంది, ఎవరో వీడు తోపు అనుకుని ఏదో అనుకున్నట్లు కదా ఆయన. ఎవరితోనో చెప్పాడంట మా సీనియర్తో, ఈ మధ్య ఒక వ్యక్తిని వింటున్నాను, బాగా మాట్లాడుతున్నాడు, అందులో పాండిత్యము కన్నా అనుభవ సారం ఉన్నది అని చెప్పితే, ఎవరు సార్ ఆయన అన్న తర్వాత చూపిస్తే, వీడు మీ స్టూడెంట్ సార్.
హ్మ్. హుహు.
అవునా, ఎవడు వాడు, ఏడుంటాడు అని తర్వాత తెలిసింది.
ఎవరు వాడు హిస్టరీ వాడు.
ఒకసారి ఇంటికి వెళ్ళా, కాసేపు మాట్లాడిన తర్వాత అప్పుడు ఆయన చెప్పాడు అనమాట, సరే నేను చాదస్తపు నా కొడుకునే అనుకో, అయినా నేను చదువుకున్న దాంట్లోనే చెప్తున్నా, ఇప్పుడు ప్రస్తుతం నీది పరావాక్కు దశ నడుస్తుంది అన్నాడు. అంటే మాట్లాడేది నీవు కాదు, ఇంత ఆలోచించి ఎవడు మాట్లాడు, నువ్వు ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నావో నీ అనుభవంలో నుంచి నీ వాక్ అట్లా పలుకుతుందంతే.
హ్మ్. హుహు.
నువ్వు ఆలోచించి ఈ పదం వేయాలి, ఇట్లా వేస్తేనే సమగ్రంగా పూర్తవుతుంది.
వెయ్యాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నీ టాక్స్ ఒక 100-200 దాకా విన్నాను, దేనికది పరిపూర్ణంగా చెప్పబడ్డది, అది పండితుడు అట్లా చెప్పలేడు.
పండితుడు చెప్పలేదు.
అది ఎందుకంటే వాడికి లెక్కలు ఉంటాయి. అదేం లేదు, హఠాత్తు ఒకసారి ఆపినా కూడా ఎక్కడ సంపూర్ణమైందో అక్కడ చర్చ ఆపేస్తున్నాం అంతే తప్ప you are not looking at the time. నేను చెప్పాను ఆ పరావాకు సంగతి నాకు తెలియదు, కానీ మీరు చెప్పింది I agree. అంటే నేనన్న భావన లేదు కనుకనే ఇన్ని చేస్తున్నాను. నేను వచ్చేందుకు ఆ నేనుతో పాటు గుర్తింపు వస్తుంది, నేను ఎందుకు చేయాలి వస్తుంది, నాకేం వస్తుంది అని వస్తుంది, మళ్ళీ ఇదంతా వస్తుంది. అలాంటివి ఏమీ లేవు. So I'm not owner of this content అని స్పష్టంగా నాకు తెలుసు. సరే, నా ద్వారా వస్తుంది అంతవరకు ఓకే. దాని ద్వారా నాకు కొంత నేను బతకడానికి కావాల్సిన బెనిఫిట్ ఏదో వస్తుంది, నా బ్రెడ్ అండ్ బటర్ నడుస్తుంది. అదర్వైజ్ ఇక్కడ సాధించేది ఏం లేదు, ప్రూవ్ చేసేది ఏం లేదు. గుర్తింపు అన్నది ఒక పెద్ద షామ్, అదొక అబద్ధం, అది దాంట్లో ఇరుక్కునేది లేనే లేదు. గుంపు ఒక అబద్ధం, అందులో ఇరుక్కునేది జీవితంలో ఇరుక్కునేది లేదు. ఓన్లీ ఇండివిజువల్స్ ఆఫ్టర్ ఇండివిజువల్స్ ఉన్నారు. I'm addressing as an individual to another individual అంతే తప్ప దీన్ని ఏదో సాధించడానికి లేకపోతే ఏదో ప్రూవ్ చేయడానికి ఒక సంస్థ పెట్టడానికి దీన్ని ఇలా చేస్తే మనం భవిష్యత్తులో సక్సెస్ అవుతాం అట్లాంటి జార్గానే ఏమి లేదు.
కాకపోతే మీ అవసరం ఉంది బాగా. మీ కంటెంట్ యాక్చువల్గా మా తమ్ముడు నేను ఏమనుకున్నామంటే ఒక యాప్ తయారు చేసి మీరు భగవద్గీతలో కొన్ని విషయాలు స్పష్టం, అదే మీ స్పష్టం చెప్పిన విషయాలు సింపుల్గా చెప్పినవి మనం ఏమన్నా స్మాల్ వీడియోస్గా పెట్టేసి పెడితే బాగుంటుందని
సింప్లిసిటీ ఉంటుంది.
సో మీకు యాప్ డెవలప్ చేయడం వస్తుందా?
అనుకున్నాం.
అట్లాంటి వాళ్ళు ఉంటే చెప్పండి, నాకేదో ఐడియా ఉంది, అది తర్వాత మాట్లాడుకుందాంలే.
అవునా? అదేలేండి.
సో ఇది మీరు ఒకసారి ఊరికే బాయ్ చెప్పండి, వాయిస్ రిజిస్టర్ అవుతుంది, మీకు మీరే బాయ్ చెప్పుకోండి.
ఓకే.
Bye bye.
స్వయం బాయ్.
<laughs>
<laughs>